చెప్పేది లేదు సార్.
అమ్మ
మీరు అది మిమ్మల్ని సార్ అనాలో స్వామి అనాలో నాకు తెలీదు.
మీరే పర్లేదమ్మా.
ఆ ఆ, అంటే ఎందుకు యూట్యూబ్ లో అంత వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారండి?
అమ్మా
మీరు పెద్దవారు, ఆ, అన్ని విచక్షణ తెలిసిన వాళ్ళు కదా, అన్నీ కూడా వేదాలేంటి, ఉపనిషత్తులు, రామాయణ మహాభారతాలన్నీ చదివారు.
అమ్మ అమ్మ అమ్మ
చదివితే మనము మన జ్ఞానాన్ని, అందులో ఉన్న సారాంశాన్ని ప్రజలకు చెప్పొచ్చు. కానీ వేరే ఇతర మతస్థుల గురించి మనం ఎందుకు ఎక్కువ మాట్లాడడం, మనకి నలుగురిలో చర్చనీయాంశం అవ్వడం ఎందుకు అనేది మీతో ఒకసారి మాట్లాడదామని చేశాను.
అమ్మ అమ్మ అయ్యో చాలా సంతోషం అమ్మ. పోనీ నేను చెప్పిన దాంట్లో ఏదైనా అబద్ధం ఉందా అమ్మా?
ఉమ్. అబద్ధము నిజము అని కాదండి.
అమ్మ
ఒకటి ఏంటంటే మనము ఎవరి నమ్మకాలు వాళ్ళవి కదా.
ఈ మాట అమ్మ అమ్మ మీ ఏమనుకోవద్దు, మీ పేరు మా వదిన పేరే, మా అక్క పేరు కూడా ఇదే, ఇక్కడ తిరుపతిలో అమ్మవారి పేరు కూడా ఇదే.
అలాంటప్పుడు ఉమ్, ఉమ్,
అయితే ఈ మాట మనొక్కరికే వర్తిస్తుందా, వాళ్ళకు కూడా వర్తిస్తుందా? ఎవరి నమ్మకాలు వారివే అనేది అమ్మా.
వాళ్ళకి కూడా వర్తిస్తుంది తప్పకుండా. ఇప్పుడు ఆహా ఎవరికైనా వర్తిస్తుంది అది, వాళ్ళనే కాదు మీరనే కాదు.
అయితే మరి మన ఇళ్ళ దగ్గరికి వచ్చి, క్షమించాలి, మన ఇళ్ళ దగ్గరికి వచ్చి మీరు నమ్మేది అబద్ధం, మా దేవుడు ఒక్కడే నిజం, నమ్మకపోతే నరకానికి వెళ్ళిపోతారు అనే వాళ్ళతో మనం ఎలా రియాక్ట్ అవ్వాలి?
ఆ? ఉమ్, అలా కాదు, వా- అలా ఆ చెప్తారని నేను అనుకోవట్లే. అలా చెప్పే వాళ్ళు మూర్ఖులు అనుకోవాలి.
కానీ పోనీ వీడియోలు చూస్తే నమ్ముతారా? అలా కొంపల దగ్గరికి వచ్చి అమ్మ అలా అలా ఇళ్ళ దగ్గరికి వచ్చి ఇప్పుడు పాత సామాన్లు కొంటామని ఇళ్ళ దగ్గర రావచ్చు, లేకపోతే ప్లాస్టిక్ సామాన్లు అమ్మచ్చు, కూరగాయలు అమ్మచ్చు, కొబ్బరి బొండాలు అమ్మచ్చు.
అలాంటి వాళ్ళు అది తప్పు కదా. ఎవరి నమ్మకం వాళ్ళది. ఉమ్,
కానీ మతాన్ని కూడా ఇళ్ళ దగ్గరికి వచ్చి అమ్మేస్తే అది కూడా వాడి పేరు రాంబాబు, ఆడి పేరు సుబ్రహ్మణ్యం, ఆవిడ పేరు పద్మ, ఆవిడ పేరు విజయ, ఆవిడ పేరు ఏదో సుబ్బమ్మ.
ఉమ్,
మా దేవుడు ఒకడే నిజమైన దేవుడు, చచ్చిపోయి లేచాడు.
ఉమ్, ఉమ్.
ఈ ఇది ఇదంతా ఎవరికి మేము అడిగామా? ఇప్పుడు మీకేదో నచ్చిందమ్మా, మీకు ఏదో షాపు నచ్చింది, డీమార్ట్కి వెళ్తారు, లేకపోతే ఇంకో చోటుకి వెళ్తారు, అందరూ ఆ షాపులోనే కొనాలా
ఇప్పుడు నేననేది ఆ ఆ అవును, అదే కదా.
అమ్మ? అందుకోసం రియాక్ట్ అయ్యామమ్మా, అంతకుమించి మన రియాక్షన్ ఏమీ లే.
ఇప్పుడు అంటే నేను మీవి చాలా చూశాను, చాలా వీడియోస్.
అమ్మా
మీరు ట్రైన్ లో వెళుతూ, లేకపోతే ఎవరైనా లేడీస్ అడుక్కునే వాళ్ళ దగ్గర వెళ్ళి వాళ్ళ దగ్గర అన్ని అన్ని ఆల్మోస్ట్ చాలా చూసాను మిమ్మల్ని, చాలా కీన్ గా అబ్జర్వ్ చేస్తూ ఉంటాను.
అమ్మ అమ్మ అమ్మ
అయితే నాకేమనిపించిందంటే ఇప్పుడు ఎదుటి వ్యక్తి ఆ సరైనోడు కాదు అనుకున్నప్పుడు మనం రియాక్ట్ అవ్వాల్సిన అవసరమే లేదు, అది భగవంతుడు చూసుకుంటాడు.
అయితే ఇప్పుడు మీరు ఫోన్ చేయకూడదు నాకు.
కానీ మనము ఆ, చాలా వరస్ట్ గా ఇతరులను మాట్లాడకూడదు కదా.
అమ్మ అమ్మ మీ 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 అమ్మ పద్మగారు, అమ్మ మీరు మా వదిన గారు, ఇప్పుడు మాకు ఇవాళ ప్రసాదం పంపిన వాళ్ళు కూడా మా మీ పేరే. ఇప్పుడు భగవంతుడే చూసుకుంటాడనే నమ్మకం మీకున్నప్పుడు ఇక నాకు ఫోన్ చేయకూడదు.
ఆ.
మీకు నమ్మకం ఉంది కాబట్టి నేను పెట్టేస్తున్నా.